మహోత్సవాలు మీకు ఎలా అనిపిస్తుంది సార్?
కరోనా తర్వాత చాలామంది అస్వస్థతకు గురై మాస్క్ పెట్టుకొని మరి ఎంతో ఒక మనిషికి ఒక మనిషి దగ్గర పోతే మరి కరోనా వస్తుందని భయాందోళనతో ఉన్న సమయంలో చాలామంది భక్తులు రాలేకపోయినారు. ఇప్పుడు మరి నిజంగా కూడా కరోనా దూరం అయిపోయి భక్తులందరూ కూడా మొక్కు చెల్లించుకొని రావడం జరుగుతూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చినాక బోనాల పండుగ అతిపెద్ద పండుగ. హైదరాబాదు హైదరాబాదులో ప్రపంచ స్థాయి విశ్వ స్థాయికి మరి విశ్వం మొత్తము ఈ బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ బోనాల పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరు కూడా మంచి ఈ యొక్క దర్శనము కానీ బోనాలు చెల్లించుకునే క్రమంలో అందరు కూడా క్యూ కాంప్లెక్స్లు పెట్టి ఎవరికి ఇబ్బంది కాకుండా మరి కార్యక్రమం జరుగుతూ అందరు కూడా ఉదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
Thank you sir.